Hi friends, welcome to Yashoda channel. ఈరోజు తిరువాత లేకుండా చికెన్ తయారు అయ్యే విధానము ఈ వీడియోలో చూద్దాము. ముందుగా కుక్కర్లోని కడిగి చికెను వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను పసుపు వేయాలి. ఆ చికెన్లోకి ఒక స్పూను పసుపు వేసిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేయాలి. ఆ పచ్చి చికెన్లోకి కొద్దిగా పసుపు సాల్ట్ వేసిన తర్వాత అలాగున కలపాలి. అలాగున కలిపిన తర్వాత కుక్కర్కు మూత పెట్టి 2 విజిల్ వేపియాలి. చాలు, ఆ నీరంతా ఎగిరిపోతుంది. 2 విజిల్ వేపియాలి. 2 విజిల్ వేసింది.
తర్వాత మనము మూత తీసి అలాగొచ్చింది. మనం పసుపు సాల్ట్ వేసినాం కాబట్టి మనం అందులో వాటర్ వేయలేదు, అదే వాటర్ అయింది. దాంట్లోకి కొద్దిగా ఒక స్పూన్ కారం వేయాలి, ఎందుకంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలి. తిరువాత లేకుండా చికెన్ తయారు. ఇలాగ చేసే ఫ్రెండ్స్ 5 నిమిషాలు కూడా పట్టదు, తొందరగా అవుతుంది. కారము కొద్దిగా మగ్గాలి. ఇందులో పసుపు కానీ సాల్ట్ కానీ వేయకూడదు, ఫస్ట్ వేసినాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి 2 స్పూన్ల ఆయిల్ వేయాలి అందులోకి. కలపాలంతా. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఆయిల్ కారము ఒక్క నిమిషం మగ్గాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోయాలి, ఒక్క రవ్వ. వాటర్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే అది ఉడికింది కనుక. ఉడికింది కాబట్టి వాటర్ వేయకూడదు, కొద్దిగా వేయాలి. ఇప్పుడు ఒక్క నిమిషము మూత పెడదాము.
మూత తీద్దాము. అలాగైంది. అంత కొద్దిగా దగ్గరికి అయింది కాబట్టి ఇప్పుడు మనము మసాలాలు వేసుకుందాము. కొద్దిగా కొబ్బరి పొడి, నేను కొబ్బరి ఎల్లిపాయలు మిక్సీ అడిచి పెట్టుకున్నాను. ఓ 2 స్పూన్ల కొబ్బరి పొడి వేయాలి. తర్వాత అల్లం పేస్టు వేయాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేయాలి. అలాగనే కొంచెం చికెన్ మసాలా కూడా వేయాలి. ఇప్పుడు అంతా కలపాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలాగ చేసి చికెన్ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అంత దగ్గరకు అయింది. తిరువాత లేకున్నా కూడా బాగా వచ్చింది కలరు.
ఆయిల్ అంతా పైకి తేలింది బాగా. అద్దు ఫ్రెండ్స్, ఒకసారి ఇలాగ ట్రై చేయండి. చికెను రెడీ అయింది.